హలో అండి, ANITHA'S COOKING STYLEకి స్వాగతం. ఈరోజు స్పెషల్ allam pulusu. మనకి రైనీ సీజన్ వచ్చేసింది కదా, హెల్త్ ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. జలుబు, దగ్గు ఇలాంటివి వస్తూ ఉంటాయి. వేడివేడిగా అల్లం పులుసు చేసుకొని వేడివేడి అన్నంలో కలిపి తింటే ఉపశమనం కలుగుతుంది. ఈ అల్లం త్రోట్ ఇన్ఫెక్షన్స్ని, కఫాన్ని ఇలాంటి వాటిని తగ్గిస్తుంది. అంతేకాదు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంటే రోగాలతో ఫైట్ చేస్తుంది అన్నమాట. రోగ నిరోధక శక్తిగా పనిచేస్తుంది. మరైతే అల్లం పులుసు ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా అల్లం పీల్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నానండి. రౌండ్గా కట్ చేశాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ కాదు కదా, పులుపు చూసుకొని వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు వేసుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లము, ఉల్లిపాయలు. ఎండుమిరపకాయలు వేయటం లేదండి. అల్లం ఎలాగో కారంగా ఉంటుంది కదా, ఎండుమిరపకాయలు కానీ కారం కానీ వేయకూడదు. అల్లం ఎక్కువ ఉండాలి, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తక్కువ ఉండాలి. ఇది అల్లం పులుసు కాబట్టి అల్లం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇది బాగా వేపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, చల్లారింది. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ చేసేద్దాము. మిక్సీ అయిపోయిందండి. అల్లం పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు ఎలా వేయాలో చూద్దాము. అదే మూకుడులో పోపులు కూడా వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు ఈ పోపులు వేగనివ్వాలి. పోపులు వేగాయి కదా, ఇందాక అల్లం పేస్ట్ చేసాం కదా, అది వేసేద్దాము.
ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసేద్దాము. పులుపు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. బెల్లం కూడా చాలా బాగా పనిచేస్తుంది జలుబులకి, దగ్గుకి ఇలాంటి వాటికి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. కొంచెం వాటర్ వేసాను, సరిపోలేదు. ఇదిగోండి, ఇప్పుడు మరుగు వచ్చింది కదా. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు మరిగించేద్దాము. ఇదిగోండి, అల్లం పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి వేడివేడి అల్లం పులుసు వేసుకొని తింటే రిలీఫ్ ఇస్తుంది. మితంగా తినాలండి, ఎక్కువగా తినకూడదు. ఎక్కువగా తింటే వేడి చేస్తుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.